Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ కీలక నాయకుడు, మాజీ మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అనారోగ్యం పాలైనట్టు వార్తలు అంతా ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో కొడాలి నాని అడ్మిట్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఫస్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఆయన బాధపడుతున్న ఉద్దేశంతో ఆసుపత్రి తరలించారు. తర్వాత ఆయనకి గుండె ప్రాబ్లం కూడా, హార్ట్కు సంబంధించినటువంటి ప్రాబ్లం కూడా ఉన్నట్టు డాక్టర్లు ఐడెంటిఫై చేశారు. దానికి సంబంధించినటువంటి చికిత్స ఇప్పుడు నడుస్తూ ఉంది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కొంత నిలకడగానే ఉంది అనేటువంటి ఒక సమాచారం అంతా ఉంది. అయితే బయట రకరకాల పుకార్లు షికార్లు చేస్తున్నాయి వాస్తవానికి, అందుకనే ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఇతను గత కొంతకాలంగా కూడా అనారోగ్యం పాలైనట్టు తెలుస్తూ ఉంది. సహజంగా ఒక భారీ ఓటమి, జీర్ణించుకోలేని పరిస్థితి, కేసులు పడతా ఉన్నాయి. కొంత ఖచ్చితంగా మైండ్ మీద ప్రెజర్ పడేటువంటి అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా ఆరోగ్యం మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఇతనికి కొన్ని అనారోగ్య సమస్యలు గతం నుంచి ఉన్నాయి. గతం నుంచి కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ప్రత్యేకించి వన్ మంత్ నుంచి అనేక అనారోగ్య సమస్యలతో కొడాలి నాని బాధపడుతున్నట్టు కూడా మనకి సమాచారం అంతా ఉంది. ఈ మధ్యకాలంలో పొలిటికల్ కూడా పెద్ద యాక్టివ్గా లేడు, గతంలో ఉన్నట్టు లేడు. మొన్న వల్లభనేని వంశీని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వచ్చినప్పుడు అప్పుడు కనపడ్డారు బయట. అంతకుమించి పెద్దగా రోజువారీ రాజకీయ కార్యక్రమాల్లో కొడాలి నాని ఎక్కడా పాల్గొనట్లేదు. పైగా అక్కడ ఒక రిపోర్టరు కొడాలి నాని గారిని మీరు కనపడట్లేదు, ఎందుకు కనపడట్లేదు అని అడిగితే, ఆ ఎటకారంగా నీ ఇంటికి వచ్చి నమస్తే పెట్టాలమ్మని అడ్రస్ ఇవ్వు అని చెప్పేసి అంటం కూడా, ఆ వీడియో వైరల్ కావటం కూడా మనం చూసాం. సో కొడాలి నాని గత కొంతకాలంగా కూడా, కొన్ని నెలలుగా కూడా కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, కొంత ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎప్పుడూ రానటువంటి విచిత్రమైనటువంటి అనిశ్చిత పరిస్థితి అతని జీవితంలో వచ్చింది. వాస్తవానికి అతను మాట్లాడిన మాటలే అతన్ని ఈ స్థాయికి తీసుకొచ్చాయి అంటే కొంత అవును అనేటువంటి సమాధానం కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. ఎందుకు ఈ ప్రెజరు? మామూలుగా రాజకీయాల్లో గెలుపులు ఓటములు సహజమైన పరిణామాలు, దానికి వేరేగా చూడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో పదిసారి మందే గెలుపు అంటే సాధ్యమయ్యే పని కాదు. కానీ కొడాలి నాని ఓటమి అనేటువంటిది, కొడాలి నాని మీద కేసులు అనేటువంటివి కొంత ప్రెజర్ గురి చేస్తాయి ఖచ్చితంగా. ఎందుకు గురి చేస్తున్నాయి? గతంలో అతను మాట్లాడిన మాటల వల్ల, అతని మీద జనాల్లో వచ్చిన వ్యతిరేకత వల్ల. ఒకప్పుడు చాలా మంచి మాస్ లీడరు, చాలా మంచి మాస్ లీడరు. గుడివాడలో కొడాలి నాని అంటే చాలా మంచి ఫాలోయింగ్ ఉండేది. ఖచ్చితంగా అది గెలవ కొడాలి నాని గెలవగలిగే సీటు అనేటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో వరుసగా గుడివాడలో ఎమ్మెల్యేగా గెలుస్తున్నటువంటి వ్యక్తిగా కొడాలి నాని మనం చూడాలి. కానీ మొన్న ఎన్నికల్లో మాత్రం ఒక ఎన్ఆర్ఐ చేతుల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు ఓడిపోయాడు? కొడాలి నాని మీద అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? అంత కంచుకోటలో ఎందుకని ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే కేవలం కొడాలి నాని రాజకీయంగా చేసిన కామెంట్స్, అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పటి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు మీద, ఆయన కుటుంబం మీద, నారా లోకేష్ గారి మీద, Pawan kalyan గారి మీద చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి జనం జీర్ణించుకోలేకపోయారు.
అక్కడ జనంతో ఎలాంటి కాంటాక్ట్స్ ఉన్నప్పటికీ కూడా, అక్కడ జనంతో మంచి సంబంధాలు, మాస్ సంబంధాలు ఉన్నప్పటికీ కూడా అవి జీర్ణించుకోలేకపోయారు. పైగా ఆయన అవినీతికి సంబంధించినటువంటి కేసులు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. పౌర సరఫరాల శాఖలో ఆయన చేసినటువంటి అవినీతి కావచ్చు, తర్వాత మట్టికి సంబంధించినటువంటి కుంభకోణం కావచ్చు, జగనన్న కాలనీల పేరుతో చేసిన కుంభకోణం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ ఈ విషయాల వల్ల ఖచ్చితంగా ఆయన మీద వరుసగా కేసులు పడుతున్నట్టే ఉన్నటువంటి పరిణామాలు, పైగా సోషల్ మీడియాలో కొడాలికి వ్యతిరేకంగా వస్తున్న కథనాలు, ఇవన్నీ కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ చూపిస్తాయి కదా. సహజంగా ఒక పై స్థాయిలో ఉన్న వ్యక్తులు అధికారం చేతిలో ఉన్నంత వరకు ఆరోగ్యంగా చాలా బలంగా చాలా దృఢంగా ఉన్నట్టు కనపడతారు. ఎప్పుడైతే అధికారం కోల్పోతారో ఒక్కసారిగా నైరాశ్యానికి గురవుతారు. వాళ్ళ రోజువారీ లైఫ్ స్టైల్కి భిన్నమైనటువంటి లైఫ్ స్టైల్ అనుభవించాల్సి వచ్చినప్పుడు, ఒకప్పుడు చుట్టూ సెక్యూరిటీ, సెల్యూట్లు, హడావుడి, ఈ కనిపించిన జీవితం, ఆ జీవితంలో ఒకసారిగా ఇవన్నీ మిస్ అయ్యాం అనుకోండి, ఒక రకమైనటువంటి అనిశ్చిత వాతావరణం జీవితం ఏర్పడింది. అది తెలియకుండా ఆరోగ్యం మీద చూపిస్తూ ఉంటుంది. అది చాలామంది పెద్దోళ్ళని నేను ఎగ్జాంపుల్ పేరు చెప్పడానికి చెప్పొచ్చు, కానీ కొంత వాళ్ళ పేర్లు ఎందుకు బయట తీయటం అని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఎవరినైనా చూడండి, అధికారంలో ఉన్నా లేకపోయినా ఒకే రకంగా ఉండగలిగిన వాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఎన్ని ప్రెజర్స్ వచ్చినా, ఎన్ని కేసులు పడుతున్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా వాటిని ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోయే కెపాసిటీ ఉన్న వాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు. అందరూ ఆ పరిస్థితిలో ఉండగలిగే పరిస్థితి ఉండదు. రెండోది, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య అనారోగ్య సమస్యలు కూడా ఒక్కసారిగా మీద పడిపోతాయి. ఒక్కసారిగా మీద పడిపోతాయి పరిస్థితులు బాగాలేనప్పుడు. ఇప్పుడు అలాంటి పరిస్థితులనే కొడాలి నాని ఫేస్ చేస్తున్నారనేటువంటి తెలవాల్సి ఉంది. ప్రస్తుతం ఇవాళ మధ్యాహ్నం ఇతనికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ ఏఐజీ డాక్టర్లు రిలీజ్ చేస్తారు అనేటువంటి విషయం కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికైతే కొడాలి నాని ఆరోగ్యం కొంత నిలకడగానే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఫస్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఆయన అడ్మిట్ అయ్యారు. తర్వాత గుండెకి సంబంధించినటువంటి ఇబ్బంది కూడా ఆయనకు ఉంది అనేటువంటిది డాక్టర్లు గుర్తునే తెలుస్తుంది. కార్డియాలజిస్ట్ సపరేట్ బృందం కొడాలి నానికి వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు డాక్టర్లు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అతన్ని చాలా జాగ్రత్తగానే ఆ ఏఐజీ డాక్టర్లు చూస్తూ ఉన్నట్టు మనకి తెలుస్తూ ఉంది. కాకపోతే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనేక అనారోగ్య సమస్యలు కూడా నన్ను వెంటాడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఫస్ట్ హైదరాబాద్ దాకా తీసుకొచ్చే అవసరం లేదనుకున్నారు. నెల రోజులుగా కూడా కొంత అనారోగ్య సమస్యలతో కొంత ఫీల్ అవుతూనే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఒక్కసారిగా నొప్పి తీవ్రమై అయిందో వెంటనే హైదరాబాదు గచ్చిబౌలి ఆసుపత్రికి తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. సో వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత ఏమన్నా ప్రెజర్గా గురవుతున్నారా, ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వల్లభనేని వంశీ కొడాలి నాని ప్రాణ స్నేహితుడు. ప్రాణ స్నేహితుడా లేదా పక్కన పెడితే స్నేహితుడు అయితే పక్క స్నేహితుడు. కొడాలి నానిని చూసుకొని వల్లభనేని వంశీ వైసీపీలోకి వెళ్ళాడు.
తీసుకెళ్ళిందే, మధ్యవర్తిత్వం చేసింది, మాట్లాడింది మొత్తం కూడా కొడాలి నాని. మరి ఇప్పుడు ఆ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. కేసుల మీద కేసులు బుక్ అవుతున్నాయి. బెయిల్ వచ్చే పరిస్థితి కనపడటం లేదు. ఒక కేసులో బెయిల్ వస్తున్నా మరో కేసులో అరెస్ట్ చేస్తున్నారు. పీటీ వారెంట్లు దాఖలు చేస్తూ ఉన్నారు. సో కొడాలి వల్లభనేని వంశీ జైల్లో ఎలాంటి జీవితం గడుపుతున్నాడో కళ్ళ ముందు వల్ల కొడాలి నాని కనపడుతూ ఉంది. రేపు తన పరిస్థితి కూడా అదేనా అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంది. సో తను కూడా జైలుకి వెళితే అంత ఈజీగా బయట రావటం కుదరదు అనేటువంటి విషయం అర్థమవుతూ ఉంది. కళ్ళ ముందు కేసులు కనపడతా ఉన్నాయి, కళ్ళ ముందు జైలు జీవితం కనపడతా ఉంది, తన స్నేహితుడు జైల్లో ఉన్న విషయం కనపడతా ఉంది. జైల్లోకి పోయేటప్పుడు వల్లభనేని వంశీ ఎలా ఉన్నాడు, మొన్న జైలు నుంచి కోర్టుకు వచ్చేటప్పుడు వల్లభనేని వంశీ ఎలా ఉన్నాడో మనం ఎలా చూసామో కొడాలి నాని కూడా చూసుంటాడు కదా. ఒకప్పుడు జైలుకి వెళ్ళేటప్పుడు వల్లభనేని వంశీ ఎలా వెళ్ళాడు, ఇప్పుడు కోర్టులో హాజరుపరిచేటప్పుడు ఇప్పుడు వల్లభనేని వంశీ ఎలా ఉన్నాడు అనేటువంటి విషయం ఖచ్చితంగా కొడాలి నాని మీద ప్రభావం పడింది కదా. రేపు తనకు కూడా ఇలాంటి పరిస్థితులే వస్తాయా అనేటువంటి ఒక ఆలోచన ఏమన్నా మైండ్లో తిరుగుతుందా చూడాలి. ఏదేమైనా మొత్తానికైతే కొడాలి నాని అనారోగ్యం పాలైనట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఏజీ హాస్పిటల్ గచ్చిబౌలిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ప్రస్తుతం అయితే డాక్టర్లు చెప్పేదాని ప్రకారం కొంత మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే గుండె సంబంధిత వ్యాధితో ఆయన ఇబ్బంది పడుతున్నారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నారు అనేటువంటిది తెలుస్తూ ఉంది. చూడాలి, డాక్టర్ హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన తర్వాత డాక్టర్ చెప్పే సమాచారం ఆధారంగా మరొకసారి మీకు ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం నేను చేస్తాను.